యోబు గ్రంథం 38:41 వచనాన్ని మనం చదువుకుందాం. Book of Job chapter 38 verse 41.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచు వాడెవడు?
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టునప్పుడు, కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టునప్పుడు. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం కేవలము యోబు యొక్క శ్రమలు, అతని కుటుంబం ఎదుర్కొన్న శ్రమల గురించే కాదు, కానీ దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు అని ఒక అద్భుతమైన సందేశాన్ని ఎవరు అందించారు తెలుసా? సాక్షాత్తు దేవుడే యోబుకు అందించాడు, దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము అది ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి సంబంధించిన శ్రమ కాదు. కేవలం అక్కడికి మాత్రమే దాన్ని పరిమితం చేస్తే మన జీవితాల్లో మనంత తక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకునే వారు ఎవరు ఉండరు. రెండవదిగా యోబు గ్రంథం అనేటువంటిది it's a scientific book అండి. జ్ఞానానికి తర్వాత శాస్త్రానికి సంబంధించినటువంటి పుస్తకం. గాలికి బరువు ఉందని, భూమి ప్రదక్షిణ చేస్తుందని, కాంతికి ఒక వేగం ఉందని, ఇలా అనేకమైన విషయాలు యోబు గ్రంథంలో మనం చూస్తాం. It's not about a sufferings but also it is about science. అది ఒక వ్యక్తి యొక్క శ్రమ మాత్రమే కాదు, ఒక కుటుంబం యొక్క శ్రమ మాత్రమే కాదు, కానీ ఒక దేవుని యొక్క జ్ఞానానికి సంబంధించినటువంటి గ్రంథంగా మనం చూడవచ్చు. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథాన్ని చదివినటువంటి ఒక శాస్త్రవేత్త, ఆయన పేరు చార్లెస్ బర్క్ హాట్లర్. ఈయన ఏమంటాడంటే, యోబు గ్రంథాన్ని నేను చదివితే యోబు గ్రంథము ఎలాంటి గ్రంథం అంటే, ఈ యొక్క గ్రంథంలో దేవుని యొక్క జ్ఞానము, సైన్స్కు సంబంధించిన వివరాలు కనబడుతున్నప్పుడు బైబిల్ ఎంత ఖచ్చితమైందో మనకు అర్థమవుతుంది. బైబిల్ ఎంత ఖచ్చితమైందో, ఇది ఏదో ఒక పురాణ గాథ కాదు, లేకపోతే ఏదో ఒక ప్రాంతంలో ఉండేటువంటి వ్యక్తుల యొక్క హిస్టరీనే కాదు. It speaks about God's knowledge. దేవుని యొక్క జ్ఞానం, ఈ సృష్టి వెనక దేవుడు ఉన్నాడు అన్న సత్యాన్ని తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, ఏ దేవుడైతే ఖగోళ రాసులను కలుగజేశాడో ఆ దేవుడే రాయించిన గ్రంథము అని ధృవీకరించబడ్డానికి యోబు గ్రంథం సరిపోతుంది అన్నాడండి ఆయన. ఈయన చాల్ట్ అబ్జర్వేటరీ అనేటువంటి ఒక ఖగోళ రాసులను చూసేటువంటి ఒక కేంద్రం అండి అది. అక్కడ నుంచి వాళ్ళు పెద్ద పెద్ద టెలిస్కోపులు వాడుతూ వాళ్ళు ఏం చేస్తారంటే ఖగోళ రాసులను వాళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు. ఆ ఖగోళ రాసులను పరీక్షించేటువంటి సైంటిస్టు ఈ చార్లెస్ అనేటువంటి వ్యక్తి చెప్తాడు, ఖగోళ రాసులను చూసి బైబిల్ను చదివితే ఖగోళ రాసులను కలగజేసిన దేవుడే బైబిల్ను రాయించాడని అర్థమవుతుంది అంటాడు. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా యోబు గ్రంథంలో దేవుడు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము దేవుడు ఏ రకంగా ఒక వ్యక్తిని దర్శిస్తాడు అనేటువంటిది కూడా మనకు తెలియజేయబడుతుంది. ఇందాక మనము యోబు గ్రంథం 38వ అధ్యాయము చివరి వచనాన్ని మనం చదువుకున్నాం, కానీ ఎవరి మాట అన్నారు? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచు వాడెవడు అనేటువంటి ఈ మాట ఎవరు పలికారు అంటే మొదటి వచనంలో చూడండి, ఎవరు ఆ మాట పలికారో మనం చూస్తాం. మొదటి వచనం,
అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఈలాగున యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను.
ఎవరు మాట్లాడారు ఈ మాట? సుడిగాలిలో నుండి యెహోవా సుడిగాలిలో నుండి ఈలాగున యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను. దేవుడు నేరుగా మాట్లాడొచ్చు కదండి, అలా మాట్లాడలేదు. ఇక్కడ ఎలా మాట్లాడుతున్నాడు? సుడిగాలిలో నుంచి మాట్లాడుతుంటున్నాడంట. అంటే సుడిగాలి వీస్తూ ఉండగా ఆ సుడిగాలిలో నుంచి దేవుడు మాట్లాడాడంట. అసలు సుడిగాలి లేస్తే ఎవరుండరు అక్కడ. సుడిగాలి లేస్తే దుమ్ము ధూళితో కూడినటువంటిదిగా ఉంటుంది. సుడిగాలి ఎలాంటిదంటే మొదటి అధ్యాయంలో మనం చూస్తాం కదా, యోబు కుమారులు కుమార్తె ఒక రూమ్లో కూర్చొని, ఒక ఇంట్లో కూర్చొని విందు ఆరగిస్తుంటే నలుదిక్కుల నుంచి సుడిగాలి వచ్చి ఆ ఇంటిని కొట్టగా అందరు అక్కడే చనిపోయారండి. సుడిగాలి అనేటువంటిది నాశనాన్ని కలగజేస్తుంది. సుడిగాలి అనేటువంటిది దుమ్ము ధూళి ఉంటుంది. సుడిగాలి అనేటువంటిది మనిషి అక్కడ నిలబడడానికి ఇష్టపడ్డండి. సుడిగాలి ఒక నష్టాన్ని కలగజేస్తుంది. కానీ ఆ సుడిగాలిలో నుంచి దేవుడు మాట్లాడాడంట. దేవుని బిడలారా, అందుకే బైబిల్లో పౌలు అంటాడు కదా, నానా విధాలుగా మాట్లాడే దేవుడు మన దేవుడు. నేరుగా మాట్లాడతాడు, కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనాల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, మన చుట్టూ ఉండే పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. In so many ways God speaks అండి. చాలా రకాలుగా దేవుడు మాట్లాడతాడు. బైబిల్లో వ్రాయబడింది, సుడిగాలిలో నుంచి దేవుడు యోబుతో మాట్లాడాడట. ఎందుకంటే సుడిగాలిలాగా సమస్యలు అతన్ని చుట్టుకొని ఉన్నాయండి. ఒకవైపు భార్య, ఒకవైపు స్నేహితులు, ఒకవైపు తన శరీరం, ఒకవైపు ప్రజల ఎదుట తలదించుకోవడం, ఒకవైపు సమస్తాన్ని కోల్పోయాడు. బాధ, దుఃఖము, వేదన, ఒంటరితనము ఎంతగానో బాధింపబడుతుండగా అందుకే దేవుడు సుడిగాలిలో నుండి దేవుడు మాట్లాడాడంట. ఎలాంటి పరిస్థితుల్లో మాట్లాడాడంట? రెండవ వచనం చూడండి.
జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్నని వీడెవడు?
జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనలు చెరుపుచున్న వీడెవడు? యోబుతో ఎవరు మాట్లాడుతున్నారు తెలుసా? యోబుతో మాట్లాడే అతని స్నేహితులు. వాళ్ళు ఎలా ఫీల్ అయిపోయారు తెలుసా? మేము చాలా జ్ఞానవంతులు, యోబులో ఏదో తప్పుంది, ఆ తప్పును మేము కనుక్కుంటాం అని యోబు పైన రీసెర్చ్ చేసి యోబులో ఉండేటువంటి తప్పుల గురించి యోబుతో మాట్లాడడం ప్రారంభించారు. అప్పుడు దేవుడు 37వ అధ్యాయం వరకు యోబు నీ ఫ్రెండ్స్ నీతో మాట్లాడారు, వాళ్ళు ప్రశ్న నువ్వు జవాబు, వాళ్ళు ముగ్గురు కలిసి నిన్ను తమ ప్రశ్నలతో సతాయిస్తూ ఉండగా ఇదిగో దేవుడు అంటున్నాడు, జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్నవాడెవడు? జాగ్రత్తగా వినండి. మన ఆలోచనలు చెడగొట్టేది ఎవరు తెలుసా? జ్ఞానవంతులు అని మన దగ్గరకు వచ్చి వాళ్ళ జ్ఞానముతో, వాళ్ళ జ్ఞానం వ్యర్థమైన జ్ఞానం అండి, ఆ జ్ఞానంతో మనతో మాట్లాడినట్లయితే ఖచ్చితంగా మన ఆలోచనలు చెడిపోతాయండి. ఎప్పుడు మన ఆలోచనలు దెబ్బతింటాయి తెలుసా? జాగ్రత్తగా వినండి. ఎవరి ఆలోచన నీవు వెంబడిస్తుంటున్నావు, ఎవరి మాటలను వింటున్నావు, ఎవరి మాటల బట్టి నువ్వు మాట్లాడుతుంటున్నావు అనేటువంటిది నువ్వు పరీక్షించుకొనకపోతే ఖచ్చితంగా బైబిల్లో వ్రాయబడింది ఆలోచనలు చెడిపోతాయి. ఒక వ్యక్తి ఆలోచనలు చెడగొట్టేది ఏవో తెలుసా? నాకంతా తెలుసు, నీ సమస్య నేను హ్యాండిల్ చేయగలను, నాకు తెలియంది ఏముంది అనుకొని విర్రవీగి మాట్లాడుతుంటారు చూసారా? వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని స్థానంలోనికి వచ్చి మనకు ఆలోచనలు చెప్పే వ్యక్తులుగా మారిపోతారు. యోబుతో ఆ సమస్యకు పరిష్కారం ఇవ్వాల్సింది ఎవరు? దేవుడు అండి. కానీ స్నేహితులు వచ్చి మాట్లాడుతూ ఉంటే యోబు, దేవుడు అంటున్నాడు, యోబు జ్ఞానము లేని మాటలు చెప్పి నీ ఆలోచనలు చెరుపు వీడెవడు? దేవుడు అడుగుతుంటున్నాడు, వీడెవడు? దేవుని బిడ్డలారా, ఈరోజు మనిషి చెడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? నీ ప్రక్కన నా ప్రక్కన మాట్లాడేటువంటి వారు, నీ ప్రక్కన నా ప్రక్కన మనతో సలహాలు, సూచనలు, మాటలు కలిపి మన జీవితాల్లోకి ఎవరైతే మాటల రూపంలో ప్రవేశిస్తారో జాగ్రత్తగా ఉందాం. ఎక్కువగా మాట్లాడే వ్యక్తి దగ్గర, చాలా జాగ్రత్తగా ఉండండి. లేని దానికి, అయిపోయిన దానికి, ఉన్నదానికి పూసుకొని మాట్లాడుతుంటారు చూసారా, సంబంధం ఉండదు. మధ్యలోనికి వచ్చి సడన్గా మాట్లాడుతుంటారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారండి, మధ్యలోనికి వచ్చి మధ్యలో ఏదో ఒకటి అందుకొని మాట్లాడి వాళ్ళ మధ్య చేరతాడండి. అలాంటి వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎందుకు తెలుసా? జ్ఞానం ఉండదు, కానీ జ్ఞానం ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అంత మాత్రాన ప్రతి ఒక్కరిని అలా చూడమని నేను చెప్పను. ఒకసారి ఆలోచించండి, ఆ వ్యక్తి పలికినటువంటి మాటలు మనకేమన్నా ఆశీర్వాదకరమా, దీవెనకరమా అని ఆలోచించకుండా ప్రతి మాటకు విలువనిచ్చామా మన ఆలోచనలు చెడిపోతాయి, మన ఆలోచనలు చెడగొట్టబడతాయి, మనుష్యుల ద్వారా మన ఆలోచనలు చెడగొట్టబడతాయి. అందుకే దేవుడు డైరెక్ట్గా యోబుతో సుడిగాలిలో నుండి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యోబు సమస్యల్లో ఉంటే, యోబు బాధల్లో ఉంటే, యోబు కష్టంలో ఉంటే, యోబు సూటిపోటి మాటలు వింటూ ఉంటే యోబుకు దేవుడిచ్చిన సందేశం ఏంటి తెలుసా? అందరం కలిసి చదువుదాం. యోబు 38:41. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ప్రార్థన గురించి యోబుతో మాట్లాడుతుంటున్నాడు. ఆలోచనలు చెడగొట్టే వీడెవడు అని పలికిన దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యోబు, కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుంటున్నాయి అని మాట్లాడుతుంటున్నాడు. ఒక వ్యక్తి జీవితములో ఆలోచనలు చెడిపోయినప్పుడు చేయాల్సిన పని ఏంటి తెలుసా? చేయాల్సిన పని ఏంటి తెలుసా? ప్రార్థన చేయాలి. అది దేవుడు చెప్పే మాట.
ఆలోచనలు చెడగొట్టేవారు ఉంటున్నారు. ఆలోచనలు చెడగొట్టే వారి మధ్య నీవు నేను చేయాల్సిన పని ఏంటి తెలుసా? కమ్ టు ప్రేయర్. ప్రార్థనకు రావాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థనలు గడపాలి. ఎందుకు ప్రతి రెండవ శుక్రవారం మనము ఆన్లైన్ ప్రేయర్ చేయాలి అంటే ఒకటే ఒకటి, లోకంలో మనుషులు మన ఆలోచనలు చెడగొడుతుండగా దేవుని పైన, మన కుటుంబాల పైన, మన యొక్క జీవిత విధానాల పైన మనిషి యొక్క ఆలోచనలు పనిచేస్తూ మనల్ని చెడగొడుతుండగా God is calling for a prayer. దేవుడు ప్రార్థనకు మనల్ని పిలుస్తుంటున్నాడు. అది కూడా దేవుడు అంటున్నాడు, మీరు ప్రార్థించండి అని చెప్పడంలా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు, దేవా యోబు ఎలాంటి వాడు? జ్ఞానవంతుడు. యోబు ఎలాంటి వాడు? ఆస్తిపరుడు. యోబు ఎలాంటి వాడు? భక్తిపరుడు. యోబు ఎలాంటి వాడు? నీతి కలిగి జీవించిన వాడు. తూర్పు దేశంలో అతని వంటి వాడు ఎవడు లేడు అని చెప్పినటువంటి దేవుడు ప్రార్థన గురించి యోబుతో మాట్లాడుతున్నప్పుడు దేన్ని తీసుకుంటున్నాడు ఎగ్జాంపుల్? కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు. ఒక రిచ్ మ్యాన్ అండి, ఒక స్పిరిచువల్లీ స్ట్రాంగ్ పర్సన్, ఆత్మీయంగా చాలా బలిష్ఠుడు అండి. అతన్ని సాతాను ఎదుర్కొనలేక పరలోకానికి వెళ్ళి ప్రభు దగ్గర పర్మిషన్ తీసుకునేటువంటి యోబుకు ప్రార్థనను ఎక్కడి నుంచి దేవుడు నేర్పిస్తున్నాడు తెలుసా? కాకి పిల్లల ప్రార్థన ద్వారా నేర్పిస్తుంటున్నాడు. యోబు, నీ జీవితంలో కష్టాలు ఉన్నాయి కదా, యోబు నీ జీవితంలో ఆలోచనలు చెడిపోతున్నాయి కదా, నీ శరీరంలో బాధ ఉంది కదా, నీ హృదయంలో ఒక వేదన ఉంది కదా, కాబట్టి టర్న్ టువర్డ్స్ ప్రేయర్. నువ్వు ప్రార్థన వైపు తిరుగు. దేవుని బిడలారా, ప్రార్థన వైపు తిరగనటువంటి వ్యక్తి జీవితంలో ఏముంటాయి తెలుసా? ఆలోచనలు చెడిపోతాయి, కుటుంబంలో పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ప్రార్థనకు విలువనివ్వకుండా ప్రార్థనకు దూరం అయిపోయే వ్యక్తి జీవితంలో ఉండేటువంటిది ఇదే. యోబుతో దేవుడు అంటాడు, యోబు, you must know one thing, నువ్వు ఒక సంగతి తెలుసుకోవాలి. ఏంటంటే, in spite of in your worst situation, నీ యొక్క భయంకరమైన పరిస్థితిలో ప్రార్థన వైపు తిరుగు. ఎక్కడ నేర్చుకుంటావు ప్రార్థన? కాకి పిల్లలు దేవునికి మొరపెడతాయంట. దేవుని బిడ్డలారా, దేవుడు యోబును చూచి, నీవు చాలా విశ్వాస వీరుడవు, నీలాంటి భక్తిపరుడు లేడు, నిన్ను టచ్ చేయడానికి సాతానుకు చేత కాకపోతే నేను పర్మిషన్ ఇచ్చాను, యోబు నువ్వు సామాన్యుడు కాదు అనుకొని దేవుడు పెద్దదేదైనా ఎగ్జాంపుల్ తీసుకున్నాడా? లేదండి. దేవుడు ఎవరితోనైనా ఎంత చిన్న విషయాన్నైనా ఉపయోగించుకొని మాట్లాడతాడండి. కాకి పిల్లలు దేవునికి మొరపెట్టడాన్ని గురించి యోబుతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మనతో ప్రార్థన ఎలా చేయాలి అనేటువంటి అంశాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. అందుకే ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, ఇలా ప్రార్థించు, దేవుడు వింటాడు. ఎలా ప్రార్థించాలి? ఇదిగో ఈ కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి తెలుసా? ఇలా మొరపెట్టు దేవుని దగ్గర, దేవుడు నీ ప్రార్థన ఇస్తాడు. కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకి ఆహారం సిద్ధపరచబడుతుంది. కాబట్టి ప్రార్థనకు జవాబు ఉంది. కాకి పిల్లల యొక్క ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు, దేవుడు వింటున్నాడు అని యోబుతో దేవుడు మాట్లాడుతూ ప్రార్థన గురించి యోబును మోటివేట్ చేయడం ప్రారంభించాడు. ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి? ఆ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 41వ వచనం.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు?
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు. చాలా విచిత్రమైన మాట అండి. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు. దేవుని బిడ్డలారా, పావురము అన్ని తినదు, పావురము అన్ని తినదు, పక్షిరాజు అన్ని తినదు, కాకి అన్నిటినీ తింటది. ఏది కూడా వదిలిపెట్టదు. ఎంత వర్స్ట్ అయినా ఏదైనా కాకి తింటదండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? అన్ని కాకికి అవైలబుల్గా ఉంటాయి అని మనం అనుకుంటున్నామా? కాదంట. ఇక్కడ చూడండి, అన్నిటినీ తినే కాకి, దేన్ని విడిచిపెట్టనటువంటి కాకి, ప్రతిదీ మంచిది చెడ్డది అన్నీ తింటదండి కాకి. అలాంటి కాకికి ఏముందంట? తిండి లేక తిరుగులాడుతూ ఉందంట. కాకికి కొదువ ఉండదు, కాకి కొదువ ఉండదు, కాకి అన్నీ తింటది. It is called as omnivorous. So అన్నిటినీ తింటది కాకి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎవరింట్లో వేస్ట్ అయినా, ఎవరింట్లో వ్యర్థ పదార్థాలు ఉన్నా కూడా వాటిని బయటపడేస్తే ఎవరు తింటారండి? కాకే తింటారు. కానీ బైబిల్లో వ్రాయబడింది, అన్నీ అవైలబుల్గా ఉండవలసిన కాకి దగ్గర అవైలబిలిటీ లేదంట, తిండి లేక తిరుగులాడుతూ ఉందంట. విచిత్రమైన మాట ఇది. తిండి లేక ఏనుగు తిరుగుతుందంటే ఆలోచించాలి, సింహం తిరుగుతుందంటే ఆలోచించాలి, పులి తిరుగుతుందంటే ఆలోచించాలి. కాకికి ప్రతిదీ అవైలబుల్ అండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? కానీ ఆ కాకికి తిండి లేదంట, ఆ కాకికి తిండి లేదంట. అప్పుడు కాకి ఏం చేస్తుందంటే, అది అనుకోలే, ఛా నా జీవితం ఏంది ఇంత దరిద్రంగా ఉందే, నా జీవితం ఏంటి ఇంత దరిద్రంగా ఉందే అనుకోలేదు. ఆ కాకి డిస్కరేజ్ కాలేదండి, డిస్కరేజ్ కాలేదు. ఆహారం లేదు, నా ఎదుట లేదు అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కాకి అనుకోలేదు, నా దగ్గర లేదే, ఎందుకు దేవుడు ఇలా నన్ను చేశాడు, మిగతా పక్షులకు ఇస్తున్నాడు, మిగతా జంతువులకు ఇస్తున్నాడు, మనిషికి ఇస్తున్నాడు, నేను అన్నీ తింటాను, పనికి మాలినది కూడా తింటాను, అది కూడా నా దగ్గర లేకుండా చేశాడే అనుకోలేదండి. అలాంటి కాకి దేవునికి మొరపెడుతూ ఉందంట. హల్లెలూయా. ప్రార్థన నేర్పించేటువంటి మొట్టమొదటి పాఠం, కాకి ప్రార్థన నేర్పించే మొదటి పాఠం ఏంటి తెలుసా? సారీ, కాకి పిల్లల ప్రార్థన నేర్పించే మొదటి పాఠం ఏంటి తెలుసా? Don't be discourage but pray. నిరాశ చెందవద్దు, ప్రార్థన చేయడం ప్రారంభించు. ఈ కాకిని గురించి బైబిల్లో వ్రాయబడింది, కాకి తిండి లేక తిరుగులాడుతుందంట. కాకి పిల్లలు తిరుగులాడుతూ ఉంటే అవి దేవునికి మొరపెడుతుంటున్నాయంట. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచించండి. కాకి ఎంత తింటుందండి? కాకి ఉండేదే అంత, దాని కడుపు ఉండేదే అంత. ఆ కడుపులో మహా అంటే ఒక 4 పిరికిడ్లు. కాకి అనుకోవచ్చు, ప్రభా నేనేమన్నా కేజీలు కేజీలు ఏమన్నా అడుగుతున్నానా? నేను అడిగేది ఒక పిరికిడే కదా, లేకపోతే కొంచెమే కదా, ఆ కొంచెం కూడా నాకు పెట్టవా ప్రభా అని డిస్కరేజ్ కాలేదంట. కాకి తిరుగులాడుతుందంట. దొరకకపోతే ఏంటి ప్రభా ఒక పిరికిడు కూడా నాకు పెట్టలేవా నువ్వు, అందరికి ఇంత ఇంత పెడుతున్నావు, వాళ్ళు తిని వేస్ట్ చేస్తున్నారు, కానీ నేనేంటి కొంచెం కూడా పొందుకోలేకుండా ఉంటున్నానే అనుకొని కాకి నిరాశపడ్డం లేదు. కాకి దేవునికి మొరపెడుతుంది. చాలా సందర్భాల్లో సాతాన్ అంటాడు, అందరికీ దేవుడు అన్నీ ఇస్తున్నా, నువ్వు అడిగేది ఒక్కటే కదా, నువ్వు అడిగేది ఒకటే కదా, ఆ ఒక్కటి దేవుడు ఎందుకు ఇయ్యడు అని అంటుండగానే, ఆ తలంపు సాతాను తెస్తుండగానే దేవుని పైన కోపం వస్తుంది మనకు, ప్రార్థన పక్కన పెట్టేస్తా.
కాకి పిల్ల దేవుని ఎదుట మనకు ఒక సందేశం ఇస్తుంది. నాకు రావాల్సింది కొంచెమే, నేను పొందుకోవాల్సింది కొంచెమే, కానీ నా దగ్గర లేనప్పుడు నేను దేవునికి మొరపెడుతున్నా. హల్లెలూయా. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నిరాశ మధ్య ప్రార్థన చేయాలి. లేదు అన్నప్పుడు ప్రార్థన చేయాలి. తిండి లేక తిరుగులాడుతున్నప్పుడు ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, కాకికి ఆహారం అయితే కాదు, కాకి పిల్లకు ఆహారం అయితే. కాకి పెద్ద కాకైనా ఎక్కువ తింటుంది, పిల్ల కాకి ఎంత తింటుందండి? ఆ పిల్ల కాకి లేదు అన్నప్పుడు, తిండి లేదు అన్నప్పుడు, అంటే దాని అర్థం ఏంటి తెలుసా? పెద్ద కాకి పిల్ల కాకి పెట్టలేనంత పరిస్థితిలో ఉండగా, అంటే ఫ్యామిలీలోనే ప్రాబ్లం ఉండగా, ఇది అనుకుంటుంది మా అమ్మకు మా నాన్నకు ఆహారం దొరకడంలా అని ఈ కాకి ప్రయత్నం చేయడం ప్రారంభిస్తే కాకి పిల్ల కూడా దొరకడం లేదు. కాకి నాన్నకు దొరకలేదు, కాకి అమ్మకు దొరకలేదు, కాకి పిల్లకు దొరకలేదు. అప్పుడు కాకి పిల్ల ఏం చేస్తుంది తెలుసా? దేవునికి మొరపెడుతుంది, దేవునికి మొరపెడుతుంది. దేవుని బిడ్డలారా, అందరూ కలిసి ప్రయత్నం చేస్తున్నారు కానీ దొరకడం లేదు. దేవునికి స్తోత్రం. నీ ప్రయత్నాలు కొన్ని సందర్భాల్లో విఫలమవుతున్నప్పుడు, ప్రయత్నం చేస్తున్నది కాకి పిల్ల తిరుగుతుంది, కాకి తిరుగుతుంది, కానీ అవైలబిలిటీ is nowhere, ఎక్కడ కూడా అందుబాటులో. ఆ సందర్భంలో కాకి దేవునికి మొరపెడుతుందంట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలలో సాతాను కొన్ని సందర్భాల్లో మనం ప్రయత్నం చేస్తుండగా, మనము ప్రయత్నాలు వదిలిపెట్టగా చేస్తూ ఉండగా, ప్రయత్నాలకు రావాల్సిన ప్రతిఫలం మనం పొందనప్పుడు సాతాను అంటాడు, ఎందుకు దేవుడు నీకు ఇవ్వడంలా ప్రయత్నం చేస్తున్నా అంటుండగానే ప్రార్థనకు దూరం అవుతాం, ప్రార్థన చేయకుండా పోతాం. కానీ కాకి పిల్ల ఏం చేస్తుంది తెలుసా? వాళ్ళమ్మకు దొరకలేదు, తనకు దొరకలేదు, ఫ్యామిలీ ఫ్యామిలీ సఫర్ అవుతుండగా కాకి పిల్లలు దేవునికి మొరపెడుతుంటున్నాయి. కాకి డిస్కరేజ్ కావడం లేదు. ఈరోజు ప్రార్థన చేయకపోవడానికి మొట్టమొదటి కారణం ఏంటి తెలుసా? మనకు వచ్చేటువంటి నిరాశ. మనం దేవుని దగ్గర అడుగుతూ ఉంటాం, రాకుండా ఉంటుంది. ప్రయత్నం చేస్తుంటాం, దొరకకుండా ఉంటుంది. మన శక్తి వంచన లేకుండా మనం ప్రయత్నం చేస్తుంటాం. కాకి పిల్ల గూట్లో లేదండి, కాకి పిల్ల తిరుగులాడుచూ ఉందంట. అది ప్రయత్నం చేస్తూ ఉంది, ప్రయత్నం చేస్తున్నా దొరకడంలా. దేవునికి స్తోత్రం. That is the time where we have to pray. అదే ప్రార్థించాల్సిన సమయం, అదే ప్రార్థించాల్సిన. నీ ప్రయత్నములో విఫలత ఉందా? నీకు అవసరమైంది కొంచెం కూడా దొరకనటువంటి పరిస్థితి, నీ జీవితంలో కుటుంబం మొత్తంలో ఒక సమస్యగా ఉందా? That is the time we have to pray. ప్రతి రెండవ శుక్రవారం ఎందుకు ఆన్లైన్ ప్రేయర్ అంటే, నీవు డిస్కరేజ్ అవుతున్నావు, డిసప్పాయింట్మెంట్ గురి అవుతున్నావు, నీవు ఎదురు చూస్తున్నావు, ప్రయత్నం చేస్తుంటున్నావు, అన్ని రకాలుగా వెతుకులాట ప్రారంభమైన దొరకనటువంటి పరిస్థితి. అలాగైతే దేవునికి ప్రార్థన చేయి, దేవునికి ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రార్థనకు ముందు సాతాను తీసుకొని వచ్చేది ఏంటి తెలుసా? అన్ని నెగిటివ్ థాట్స్ తీసుకొని వస్తాడు. ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు నాకు?
నేను కాకి పిల్లను కదా, కాకి పిల్ల కూడా దేవుడు పెట్టలేడా? అటు చూడు, అంత పెద్ద జిరాఫీకి దేవుడు దొరికిస్తుంటున్నాడు ఆహారం. ఎక్కడో పండుకొని గట్టిగా అరుస్తే ఆ సింహంకు దొరుకుతుంది. కాకి పిల్లగా నాకెందుకు ఇవ్వడం లేదు? నెగిటివ్ థాట్స్ వస్తూ ఉండగా కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండ. నీ జీవితంలో ప్రార్థనకు ఆటంకం ఏంటి తెలుసా? ప్రార్థన చేయకుండా సాతాను వేసే దాడి ఏంటి తెలుసా? నిన్ను నిరుత్సాహపరుస్తాడు, లేని ఆలోచనలు తీసుకొని వస్తూ ఉంటాడు, లేదా అలాంటి ఆలోచనలు కలిగిన వారు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ ఉంటారు. అందుకే దేవుడు దిగి వచ్చాడు. యోబు, యోబు, ప్రార్థించకుండా వాళ్ళ ఆలోచనలు తిరుగుతున్నావు యోబు, తిండి లేక తిరుగులాడుతున్న కాకి పిల్లలను చూడు, అవి మొరపెడుతున్నాయి దేవునికి, అవి మొరపెడుతుంటున్నాయి దేవునికి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, కాకి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనం చదువుకుందాం.
కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసెలేదు కొట్టులేదు.
కాకుల సంగతి విచారించుడి, కాకుల సంగతి విచారించుడి, కాకుల సంగతి విచారించి చూడుడి. అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు. దేవుడు అంటున్నాడు కాకుల సంగతి విచారించుడి. దేన్ని విచారిస్తామండి మామూలుగా? ఇప్పుడు చీరలు కావాలనుకో, ఎక్కడ విచారిస్తాము? ఏ షాపులో చీరలు ఉంటాయో వాటిని మనం చూస్తాం, ఆ షాపులో వైపు చూస్తాం. లేని షాపుల వైపు ఎవరైనా చూస్తారండి? ఎక్కడ షాపులో చీర ఉంటుందో అక్కడ మనం విచారిస్తాం. ఈ చీరలు ఉన్నాయా, మా చూపించండి చీరలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాం. ఒకవేళ ఇండ్లు ఖాళీగా లేదనుకో, ఎక్కడ ఇండ్లు ఖాళీగా ఉందో అక్కడ విచారిస్తాం. ఈ వీధిలో ఎక్కడ కూడా మీకు టూలెట్ బోర్డు కనపడలేదనుకో, ఆ ఊర్లో ఏ ఇంటికి పోయి అడగం మనం. ఎందుకు తెలుసా? నీకు అవసరమైంది ఆ వీధిలో లేదు, నీకు ఆ వీధిలో లేదు, టూలెట్ బోర్డు ఎక్కడ కనపడలేదు కాబట్టి ఎక్కడ నువ్వు అడగవు. ఎక్కడ అడుగుతావు? టూలెట్ బోర్డు కనపడితే ఎక్కడ నీకు సంబంధించింది ఉంటుందో అక్కడ పోయి అడుగుతావు. కాకుల సంగతి విచారించమని దేవుడు అంటున్నాడు. ఏముంది ప్రభా కాకి దగ్గర అంటే దేవుడు అంటాడు కాకి దగ్గర ఏమి లేదు. ఉన్నదాని దగ్గర కదా విచారించాల్సింది. చీరలు ఎక్కడుంటే అక్కడ విచారిస్తాం, ఎక్కడ చదువు ఉంటుందో అక్కడ విచారిస్తాం, ఎక్కడ ఇల్లు ఖాళీగా ఉంటుందో అక్కడ విచారిస్తాం, ఎక్కడ బంధువులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు కాకుల సంగతి విచారించుడి. కాకులకు లేదు, ఏం లేదు, బైబిల్లో వ్రాయబడింది. అవి విత్తవు అంటే విత్తడం చేత కాదు. రెండు, కోయవు, కోయడం కూడా చేత కాదు. వాటికి గరిసె లేదు, వాటికి కొట్టు లేదు, రెండు లేవు వాటికి. అంటే కాకి దగ్గర ఏమైనా ఉందంటే ఏమీ లేదు, కాకి తప్ప ఇంకేం లేదు, కాకి తప్ప ఇంకేమీ లేదు కాకి దగ్గర. కాకి కంటూ గూడు ఉందంటే కాకి సొంత గూడు కాదు, ఎక్కడో పుల్లలు తెచ్చుకొని ఎవరింటి పైన లేకపోతే కరెంటు పోల్ పైన టెలిఫోన్ పోల్ పైన పెడుతుంది. దానికి సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన సొంత మెటీరియల్ కూడా లేదు, ఎక్కడో పుల్లలు తెచ్చి. కాకి దగ్గర ఏమైనా ఉందంటే ఏమి లేదు. ఇప్పుడు దేవుడు అంటాడు కాకుల సంగతి విచారించు.
కాకుల సంగతి విచారించుడి. దేవుని బిడ్డలారా, యోబుతో దేవుడు అంటున్నాడు, యోబు నీకైనా ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, నీకైనా ఒక భార్య ఉంది, నీకైనా నీకంటూ ఒకటి ఏదో ఒకటి ఉంది, ఒక మాట తీరైనా తెలివితేటలైనా ఏదో నీకున్నాయి. కానీ కాకులు చూడు యోబు, ఏమీ లేదు కాకి దగ్గర. ఆ కాకులు నాకు మొరపెడుతుంటున్నాయి. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, సాతాను ఎప్పటికీ ప్రార్థనకు ముందు నీకు గుర్తు చేసేది ఏంటి తెలుసా? నీకు లేదు, నీకు భక్తి లేదు, నీకు ఆరోగ్యం లేదు, నీకు డబ్బు లేదు, నీకు సంబంధించింది ఏది లేదు, లేదు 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 లేదని చెప్పి ఆ తలంపులు తీసుకొని వచ్చి, ఇంకా నీకు ఏమి లేదు కదా, భక్తి లేదు, విశ్వాసం కూడా లేదు నీకు, నీ దేవుడు కూడా నిన్ను పట్టించుకోవడంలా. అప్పుడు అనిపిస్తుంది, నేను ఎందుకు ప్రార్థన చేయాలి? కాకులు ఎలాంటివి తెలుసా? వాటికంటూ సొంతం ఏది లేదు, వాటికంటూ సొంతం ఏది లేదని. దేవుని బిడ్డలారా, నేను కొన్ని జూలు చూశాను. అంటే జూ అంటే ఈ పక్షులు జంతువులు ఉండేటువంటిది. ఎక్కడ కూడా కాకిని జూలో పెట్టినటువంటి సంఘటన కానీ, కాకిని పెంచుకున్నటువంటి సంఘటన కానీ, కాకిని గుర్తుగా కలిగినటువంటి దేశాలు కానీ నేను గమనించలేదు. ఒకవేళంటే సబ్జెక్ట్ కరెక్షన్. ఎందుకు తెలుసా? కాకిని ఎవరు ఇష్టపడరు. దాని రూపము ఇష్టం కాదు, దాని వాయిస్ ఇష్టం కాదు. కాకి దగ్గర ఏమన్నా ఉన్నట్టే దేవుడే చెప్తాడు, ఏమీ లేదు. అయినా యోబు కాకి దగ్గర ప్రార్థన నేర్చుకో అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది ఎప్పుడైతే నేను చదివానో కాకి దగ్గర ఏమీ లేదని, ఒకసారి సిస్టమ్ ఓపెన్ చేసి గూగుల్ అమ్మని అడిగాను, కాకి ఏ ఏ దేశంలో ఉంటుంది, ఏ ఏ ఖండంలో ఉంటుంది అని అడిగితే, ఒక అంటార్కిటికాలో తప్ప ప్రతి చోట కాకులు ఉన్నాయంట. ప్రతి చోట కాకులు ఉన్నాయంట. దేవుని బిడ్డలారా, అంటే ఈ కాకి ఏ ఖండానికి వెళ్ళినా ఆ ఖండంలో దేవునికి మొరపెట్టుతుండగా అక్కడ ఏమీ లేదు తనకంటూ, అయినా అక్కడ అది నివాసం చేస్తుంది. ఇప్పుడు ఈ సెల్ టవర్లు వచ్చిన తర్వాత మన కాకులు పిచ్చుకలు కనపడడం లేదు, కానీ లేకపోతే ఉదయాన్నే మనం లేపేదేంటి? కాకే. కాకులు కావు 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 అని అరుస్తూ పైకి పోతుంటాయి. అప్పుడు లేచి కూర్చుంటాం మనం. కోళ్ళు ఉంటాయి లేదు, ఎందుకంటే కోళ్ళు తింటాం కాబట్టి కోళ్ళు కష్టం. కానీ కాకిని ఎవరు తినాం కాబట్టి కాకి పైన తిరుగుతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవ్వరు పట్టించుకోరు, కానీ ఉదయం అవుతున్నగానే అవి దేవునికి మొరపెడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు అంటున్నాడు, కాకి దగ్గర నుంచి ఒక పాఠం నేర్చుకో, దానికంటూ ఏది లేదు, ఏది లేదు. అది ఏమైనా విత్తుతుందా, కోస్తుందా అంటుందా? లేదు లేదు యోబు, ఏమి లేదు. నీకైనా ముగ్గురు స్నేహితులు, ఒక భార్య, ఒక శరీరం, ఒక జ్ఞానం, ఒక తెలివితేటలు నీకున్నాయి. నీ యొక్క ఫ్రెండ్స్కు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలుగుతుంటున్నాను. But look at crow, look at that raven, there is nothing with the raven. ఆ యొక్క కాకితో ఏది లేదు. కాకితోనే లేకపోతే కాకి పిల్లలతో ఏముంటుంది? అయినా కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, don't be discourage but pray. నిరుత్సాహం చెందవద్దు, ప్రార్థన చేయి. దేని విషయంలో నిరుత్సాహం చెందవద్దు, దేని విషయంలో కృంగిపోవద్దు, దేని విషయంలో నీ జీవితాలను చూసి నేనేంది ఇంతనా, నా జీవితంలో ఏముంది, ఏమి లేదు కదా అనుకోవద్దు. ఒకటే ఒకటి, ప్రార్థన చేయి. పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరిచే దేవుడు.
ఎలా ప్రార్థన చేయాలి? నిరాశ మధ్య ప్రార్థించాలి. ఎప్పుడు ప్రార్థించాలి? లేదు అన్నప్పుడు ప్రార్థించాలి. ఎప్పుడు ప్రార్థించాలి? ప్రయత్నాలు విఫలమైనప్పుడు ప్రార్థించాలి. అందరు వదిలేసినప్పుడు ప్రార్థించాలి. ఎవరు పట్టించుకోనప్పుడు ప్రార్థించాలి. ఇదే కాకి పిల్లలు మనకు నేర్పించేవి. మొదటి ప్రయత్నం ఏమి తెలియదు, కాకికి తెలుసు ఆహారం ఎక్కడ, కాకి పిల్లకు తెలియదు. అందుకే దేవునికి మొరపెడుతున్నాయి, ప్రభా మాకు తెలియదు, నేర్పించు, సహాయం చేయి, ఎగరడం నేర్పించు, మాకు ఆహారం దొరికే స్థలం చూపించు. ఎస్, దేవుడు వాటన్నిటికీ నేర్పించడం ప్రారంభిస్తున్నాడు. ప్రార్థన లేదు కాబట్టే పొందకుండా ఉంటున్నాం. నిరాశలో ప్రార్థన ఉండాలి, లేనప్పుడు ప్రార్థన ఉండాలి, ఎవరు వదిలేసినప్పుడు ప్రార్థన ఉండాలి. దేవుడు అడుగుతున్నాడు. ఏదో లైవ్లో చూడాలి కాబట్టి నిద్ర రానప్పుడు చూడడం లేదు. With the purpose God has spoken to you. ఒక ఉద్దేశంతో దేవుడు నీతో మాట్లాడాడు. ఆగిపోయిన, నిలిచిపోయిన, తక్కువైపోయిన ప్రార్థనలు తిరిగి ప్రారంభం అగునాలి, తిరిగి ప్రారంభం అవ్వాలి. అందుకే దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. దేవా నాకు ప్రార్థన నేర్పించు, ప్రార్థన ఆగిపోక సాగిపోయే ప్రార్థనలు నాకు దయచే ప్రభువా. దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగిన దేవా నీకు స్తోత్రాలు, బలవంతుడా మీకు స్తోత్రాలు, బలిష్ఠుడా మీకు వందనాలు, అద్వితీయుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు. దేవుడు ఈరోజు ప్రార్థన చేసే కృపను దేవుడు నీకు ఇవ్వబోతుండగా let us pray. ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర నుంచి గొప్ప ప్రార్థన శక్తిని మనం పొందుకుందాం. అద్వితీయుడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, బలవంతుడా నీకు వందనాలు. ఈ రోజు కాకి పిల్లలు మొరపెట్టడాన్ని గురించి మాతో మాట్లాడిన దేవా, అవును తను యోబుకే ఒక సందేశం అయితే మాకు మరింత శ్రేష్టమైన సందేశం ప్రభా ఇది. దేవా మీరే మమ్మల్ని దర్శించండి. మా ప్రార్థన జీవితానికి అడ్డుగా ఉండే నిరాశ తొలగిపోకముందే మేము ప్రార్థించుదుము గాక. నిరాశ మధ్య ప్రార్థించుదుము గాక, కృంగిపోక ప్రార్థించుదుము గాక, నిరాశ చెందక ప్రార్థించుదుము గాక, అలసిపోక ప్రార్థించుదుము గాక, అందరూ వదిలేసినప్పుడు నిరుత్సాహపడక ప్రార్థించుదుము గాక. దేవా ఇవే కదనైనా కాకి పిల్లలు మాకు నేర్పించే పాఠాలు. వాటి దగ్గర లేదు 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 తెలిసిన ఒక్క చిన్న పదజాలంతోనే నీ దగ్గర ప్రార్థన చేస్తూ ఉండగా నాయనా, ఎంతో జ్ఞానము మాట్లాడే తలాంతు మాకుంది నాయనా, అయినా నీ దగ్గర ప్రార్థన చేయకుండా ఉన్నా. ఈ రోజు నుంచి కాదు నాయన, ఇప్పటి నుంచే మా ప్రార్థన జీవితం మారిపోవును గాక. నాయనా మీ కార్యాలు మీరు జరిగించండి, అంధకార శక్తులను మీరు బంధించండి ప్రభువా. ఈ రాత్రి నుంచి, ఇప్పటి నుంచి మేము చేసే ప్రతి ప్రార్థన మా దేవుడు వినుగాక, మా మొర దేవుని కృపా సింహాసనమును చేరునుగాక. నాయనా కృపతో మా ప్రార్థనలకు జవాబులు ఇవ్వండి నాయనా, మా మొరలకు మీరే స్పందనగా మీరే జవాబులు ఇవ్వండి ప్రభువా. మీ కార్యాలు జరిగించండి, అంధకార శక్తులను మీరు బంధించండి. ప్రార్థన చేయకుండా అడ్డుపడే వ్యక్తులు తలంపులు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక.
యోబు లాంటి స్నేహితులు మాకుండక ప్రార్థనలు ముందుకు తీసుకుని వెళ్ళే స్నేహితులు సహవాసమే మాకుండునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించుమని ఈ రాత్రి మేము ప్రార్థన చేయబోతుండగా మీరే మా మధ్య మీ కార్యాలు జరిగించుమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.